అటెన్షన్ గాయ్స్, ఈ ఫ్రైడే మన సాక్రిఫైస్ స్టార్ దబ్బా దబ్బా మూవీ రిలీజ్ అవబోతా ఉండదు. నాతో వచ్చేదెవరు?
మచ్చా నేను మచ్చా, మచ్చా 2 టికెట్లు మచ్చా నాకు, మచ్చా నేను రా.
నేను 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 నేను
Nice, very very nice.
Oh my dog sacrifice star.
తొందరగా చెప్పండి, టికెట్లు బుక్ చేయాలి. అసలు థియేటర్ చాలా ఖాళీగా ఉండదు.
హలో, గీ ఫ్రైడే ఎవ్వరేడి పోయేది లేదు. గింత బిజీ స్కెడ్యూల్లో మూవీకి పోవడేంది? గీ ఫ్రైడే ఆఫీస్లో ప్రెజెంటేషన్ ఉన్నది, అందరు పక్కాగా ఆఫీస్కి రావాలి, అర్థమవుతుందా? ఈ వీక్ అంతా మనం వర్క్ చేస్తేనే మనం ప్రెజెంటేషన్ రెడీ చేసేది అండ్ ఫినిష్ కూడా అయ్యేది. అందరు మూసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోర్రి.
ఏందే లీవులు ఇవ్వవా? లీవులు ఇవ్వనని బెదిరిస్తున్నావు ఏంది? కమెంట్స్లో చూడు, నా రేంజ్ తెలుస్తుంది.
ఇన్ని రోజులు సపోర్ట్ లేక ఆగిపోయా, ఇప్పుడు చూడు చెలరేగిపోతా. ఏటే లీవ్స్ ఇవ్వరా? పిచ్చ పిచ్చగా ఉందా? మీరు చెప్పిన వర్క్ కంప్లీట్ చేసే దమ్ము మాకుండాది. ఆ వర్క్ ప్రెషర్ వల్ల వచ్చే మెంటల్ డిప్రెషన్ ఆపే దమ్ము మీకుండాదా?
ఆహా, నువ్వు వర్క్ చేసినావు.
ఆ చేతనా?
సరే, ఈ వీక్ అంతా నువ్వేం వర్క్ చేసినావు ఒకసారి చూద్దామా?
ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి.
గది బొక్కలు ఇరుగుతాయి, అర్థమవుతుందా? కూసోని పని చూసుకో. మూవీ కావన్నట్టు వీళ్ళకి మూవీ పని చేయకుండా.
ఎస్కేప్.
రే నువ్వుండవనే కదా మచ్చా రెచ్చిపోయిండేది, సపోర్ట్ చేయకుండా గమ్మునుండవేంది మచ్చా?
ఏందిరా సపోర్ట్ చేసేదే? దాని ముఖం చూసినా ఎంత కోపంగా ఉండదో. అది నోట్లు వేసుకొని నమిలు వస్తే ఎముకలు మాత్రం బయటకు వస్తాయి.
అవును
దా ఇటురా కాకిమెడకాయ.
పా అట్నే.
లీలా గారు, మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నాడు.
వస్తున్నా.
Good morning Leela.
Good morning Siddhu.
ఈ వీక్ క్లయింట్ ప్రజెంటేషన్ ఉంది, ప్రిపేర్ అయ్యావా?
ఆ ప్రెజెంటేషన్ పనిలోనే ఉన్నా సిద్ధు, పొద్దున్నుంచి అదే పని చేస్తున్నా.
అవును, నిన్న ఫ్లోర్లో నీకు అవినాష్కి ఏంటి గొడవ?
ఏం లేదులే సిద్ధు, వదిలేసే.
నాకు మ్యాటర్ అంతా తెలుసు. అందరి ముందు నీకు ప్రపోజ్ చేశాడంటగా. మేనేజ్మెంట్కి కంప్లీట్ చెయ్యి, వాడి జాబ్ ఊడిపోతుంది.
ఏ ఊకో సిద్ధు, నా మొగుడు మీద నేనెందుకు కంప్లైంట్ ఇస్తా?
మొగుడా? ఎవడు మొగుడు? ఎవడికి మొగుడు?
అవినాష్ నా హస్బెండ్, I mean కాబోయే హస్బెండ్ అన్నట్టు. అక్క నా ప్రొఫైల్ని మ్యాట్రిమోనీలా క్రియేట్ చేసింది. అక్కడనే అవినాష్ ప్రొఫైల్ చూసి ఇంట్రెస్ట్ సెండ్ చేసిన, కానీ ఆయన నుంచి ఏ రెస్పాన్స్ లేదు. తర్వాత జాబ్ ప్రొఫైల్ చూస్తే తెలిసింది ఆయన మన ఆఫీస్లోనే వర్క్ చేస్తుండని. బెంగళూరు బ్రాంచ్ ఏమో అనుకోని అన్ని టీమ్స్లో ఫుల్ ఎతికిన డీటెయిల్స్ అన్నీ, కానీ లాస్ట్కి తెలిసింది హైదరాబాద్లో వర్క్ చేస్తుండని. మా ఫ్రెండ్ కిరణ్ ప్లేస్లో టెంపరీగా కావాలనే ఈ బ్రాంచ్కి వచ్చిన. నా కాబోయే హస్బెండ్తో 1 వీక్ ట్రావెల్ అయ్యి తర్వాత పెళ్లి గురించి ఇంట్లో చెప్పేయడమే.
అంతా బాగానే ఉంది కానీ మరి నీ ప్రొఫైల్ కూడా మ్యాట్రిమోనీలో ఉంటుంది కదా, అవినాష్ గుర్తుపట్టాడా?
పట్టాడు కదా, ఎందుకంటే నా ప్రొఫైల్ క్రియేట్ చేసింది మా అక్క, అవినాష్ ప్రొఫైల్ క్రియేట్ చేసింది వాళ్ళ పేరెంట్స్ అంట, యాప్లో చూపించింది.
ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి లీలా?
ఫస్ట్ అయితే వర్క్ సిద్ధు, ప్రాజెక్ట్ని నీట్గా ఫినిష్ చేయాలి. తర్వాత టెంపరీగా ఉన్న నా జాబ్ని హైదరాబాద్లో పర్మనెంట్గా ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత మా ఓన్ని పెళ్లి చేసుకునుడే.
పెద్ద ప్లానే.
లీలాతోటి మామూలుగా ఉండదు మరి.
ఏందిరా ముఖం మష్రూమ్లో పెట్టుకుండావు?
నిన్న లీలా ఆఫీస్లో అందరి ముందర వేసుకుంటే నువ్వు సపోర్ట్ రాకుండా గమ్మునుండవు కదా మచ్చా నువ్వు.
మచ్చా లీలా నా లవ్వురా.
నీ అబ్బారి ఆ పిల్లొచ్చి 2 దినాలు కూడా కాలేదు కదా మచ్చా. ఏమన్నా అంటే love at first fight, love at first night అంటావు.
రే, ఆ అమ్మిని చూడగానే ఆ అమ్మి అందానికి అట్రాక్ట్ అయినానేమో కానీ ఈ 2-3 రోజుల్లో ఆ అమ్మి క్యారెక్టర్ చూసి అట్రాక్ట్ అయినా మచ్చా.
మా ఎవ్వరికి కనపడింది నీకేం కనపడిచ్చినది మచ్చా?
అంటే ఒక 3-4 సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయి ఎంత మంచిదో చూసుండా మచ్చా.
ఓహో.
మామా కొంచెం డబ్బులు కావాలరా.
ఏమాత్రం కావాలరా?
ఒక్క 5,000 రా.
5,000? 5,000 ఏం సరిపోతాయి కానీ 10,000 తీసుకో మచ్చా.
10,000 వద్దు, 5,000 చాలు.
సరే ఓ పని చేద్దాం, నువ్వు నాకు 10,000 కొట్టు, నీకు రిటర్న్ 5,000 కొడతా.
రే చెల్లి సెమిస్టర్ ఎగ్జామ్ కోసం రా.
అవునా, సారీ మచ్చా, నా కాడ కూడా లేవురా.
బుద్ధునోడు ఎవడైనా వానికి లెక్కిస్తాడా రా? తాగబోతు నా కొడుకు మచ్చా వాడు. రాత్రి తాగేదానికి ఇప్పుడే డబ్బులు సెట్ చేసుకుంటున్నాడు వాడు.
రే మచ్చా, మన వల్ల అయితే హెల్ప్ చేయాలరా, లేకపోతే అన్నీ మూసుకొని కూర్చోవాలా, ఇలా తిట్టకూడదు.
కార్తీక్, ఏమైంది అంత డల్గున్నావు?
ఏం లేదు లీలా.
అరే చెప్పురా బాయ్, ఏమైందో చెప్తేనే కదా తెలిసేది.
కొంచెం డబ్బులు అవసరం ఉంది లీలా, చాలా అర్జెంట్.
ఎంత?
ఒక్క 5,000.
ఫోన్పే చేసిన చూసుకో.
Thank you so much Leela. Salary పడంగానే రిటర్న్ ఇస్తా.
నీ దగ్గర పైసలున్నప్పుడే ఇయ్యి గాని డబ్బులు ఖర్చు పెట్టే ముందు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకో కార్తీక్, నీకు నిజంగానే అవసరం ఉందని నమ్మి నీకు పైసలు ఇచ్చిన దాన్ని మంచి పనికే యూజ్ చేయి, ఓకేనా?
ఓకే.